పాతపట్నం మండలం రొమదల మరియు రొంపివలస పంచాయతీల నందు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ సభ్యులు మాజీ ఎమ్మెల్యే శ్రీమతి రెడ్డి శాంతి ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ కోటి సంతకాల ప్రజా ఉద్యమం కార్యక్రమంలో భాగంగా రచ్చబండ కార్యక్రమం జరిగింది.
మరి ఇప్పుడు ప్రభుత్వ ఆసుపత్రిలో చూడండి, ఇప్పుడు వెళ్ళి జ్వరం అన్నా కూడా క్లోజ్ ఇవ్వలేని పరిస్థితి చంద్రబాబు నాయుడు పరిపాలనలో ఉంది. మరి జగనన్న టైంలో ఒకసారి గుర్తు తెచ్చుకోండి, ఆరోగ్య సురక్ష ప్రతిదీ ఉండేది. నా అక్క చెల్లెలు, నా అన్నదమ్ములు, నా పేదవాళ్ళకి మంచి ఆరోగ్యం అందించాలి, వైద్యం అందించాలని 17 మెడికల్ కాలేజీలు తెచ్చారు. అన్ని కట్టేశారు, అన్ని చేస్తున్నారు. ఇప్పుడు ప్రైవేటీకరణ చేస్తారంట. అంటే మన పిల్లలు డాక్టర్స్ చదవకూడదా? మనకెవరికైనా కోటి రూపాయలు 2 కోట్లు ఫీజులు ఇచ్చే స్తోమత ఉందా మనకి? మరి జగనన్న చేసిన ఈ కార్యక్రమంలో మన పిల్లలు ఎక్కడ భవిష్యత్తు బాగుపడుతుంది? కేవలం డబ్బున్న వాళ్ళ భవిష్యత్తే బాగుండాలని యోచన చంద్రబాబు నాయుడికి. ఇదంతా మనం తిప్పికొట్టాలి, వ్యతిరేకించాలని మీ అందరూ కూడా మనసారా కోరుకుంటున్నాను. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఇవన్నీ మన కిడ్నీ సమస్య వచ్చినా, ఎవరికి లివర్ సమస్య వచ్చినా, ఎవరి గుండె సమస్య వచ్చినా రూపాయి ఖర్చు లేకుండా మరి సూపర్ స్పెషాలిటీ సేవలు అందించాలన్నదే జగనన్న ధ్యేయం. ఎందుకు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, భారతదేశం ఎక్కడా లేని విధంగా 25 లక్షల ఆరోగ్యశ్రీ ఆరోగ్యానికి ఇన్సూరెన్స్ ఇచ్చిన ఏకైక మహానుభావుడు ముఖ్యమంత్రి ఎవరంటే జగన్ గారే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చి అవన్నీ కట్ చేశారు. మరి ఒక్కసారి బ్రిడ్జ్ కోసం మీకు చెప్పదలుచుకున్నాను. ఈ విషయమే వ్యతిరేకించాలి, మనం ఊరుకోకూడదు. మనకు జరిగిన అన్యాయాన్ని చూస్తూ మనం మౌనంగా ఉండకూడదు. భయపడాలి, ప్రభుత్వాలు కంపించాలి. రాజకీయ నాయకులు అంటే ప్రజల ఓట్లతో ఎమ్మెల్యేలు అయిపోయి ముఖ్యమంత్రులు అయిపోయి ఇష్టానుసారంగా రాజ్యం ఆడడానికి కాదు, ప్రజలకి పరిపాలన అందించిన వాడే అసలైన నాయకుడు, రాజకీయాన్ని మీ అందరూ కూడా తెలియజేస్తాను. ఇది మనందరం కూడా ఉత్తేజంగా ఉండాలి. ఎందుకు భయపడాలి? ఎవరి కోసం భయపడాలి? ఎవరి దగ్గర భయపడాల్సిన అవసరం లేదు. నీతికి, నిజాయితీకి, ధర్మానికే మనం తల ఉంచాలి. కానీ అవినీతికి పెద్దవాళ్ళే డబ్బున్న వాళ్ళే చదువుకోవాలి, డబ్బున్న వాళ్ళే ఇంకా డబ్బులు సంపాదించాలి, పేదవాళ్ళు రోడ్లు పడతారని పాలనకు స్పష్ట చెప్పాలని మీ అందరూ కూడా మరీ మరీ తెలియజేస్తున్నాను. మరొక్కసారి మరి ఈ బ్రిడ్జ్ ఒకసారి పరసవాడ, కాకువాడ, బోరగాం ఇక్కడ ఉండే అక్కడ బ్రిడ్జ్, మరి ఇక్కడ కనెక్టింగ్ రొంపవలస రొందరికి కనెక్టింగ్ బ్రిడ్జ్ ఒకసారి ఆలోచించండి. 11 కోట్లు బ్రిడ్జ్ ఇది, 2 కోట్లు రోడ్డు కోసం, 9 కోట్లు బ్రిడ్జ్. ఎన్ని సంవత్సరాల నుంచి మనకి కల ఉండేది? 50-60 సంవత్సరాల నుంచి కల ఉండేది. ఎవ్వరు పూర్తి చేయలేకపోయారు. ఈ మారుమూల ఏ కాంట్రాక్ట్ కూడా రాలేదు అసలు ఆ ప్రపోజల్ వెళ్ళలేదు కాదు. జగనన్న మాత్రం ఆ రోజు చేశాడు 2018లో వచ్చినప్పుడు, అన్న మాది మారుమూల ప్రాంతం, మాది ఒరిస్సాతో మేము అనుసంధానం ఉంది, మా పిల్లలు చనిపోతున్నారు, మా ఆడపిల్లలు స్కూల్కి వెళ్ళడానికి కూడా భయపడుతున్నారు, బట్టలు ప్లాస్టిక్ సంచిలో వేసుకుని వెళ్ళవలసి వస్తుంది, ఎన్నో రకాలైన సమస్యలు అన్న అంటే వెంట వెంటనే బ్రిడ్జ్ చేసే బాధ్యత నాదని ఆ రోజు చెప్పారు. కోవిడ్ సమస్యలో మొత్తం ప్రపంచంతో అతలాకుతలం అయిపోతున్న సమస్యలు, ఎక్కడ పనులు అవుతుంది అవ్వలేని సమస్యలు, ఎక్కడ కూడా కనీసం ఎవరికి ఈ మంచి సంక్షేమ పథకాలు కూడా అందని సమస్యల్లో మనకు మన ప్రజలు ఈ 27 గ్రామాలకు అనుసంధానమైనటువంటి కొరసవాడ కాగువాడ బ్రిడ్జ్, రొంపివలస రమదానికి కనెక్టింగ్ రోడ్డు మరి 11 కోట్లు ఇచ్చి 8 నెలల్లో రికార్డు స్థాయిలో పూర్తి చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఆయన. ఒక్కసారి మనం ఇవన్నీ గుర్తుంచుకోవాలి. మనం చేసిన న్యాయాన్ని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. మనం జగనన్న తాలూకి మంచి పనికి ప్రతి ఒక్కరికి చెప్పాలి. మరి మనం ఇవన్నీ చేస్తే వ్యవసాయ మంత్రి అచ్చెన్నాయుడు ఏమంటున్నాడు? రైతు భరోసా పడలేదు. ఎందుకు మొన్న యూరియా ఒక బస్తా ఇవ్వడానికే మనకి ఎంత కటకట్లాడించాడు. 280 రూపాయలు గవర్నమెంట్ బస్తాని 1000 రూపాయలు, 1500, 2000, 3000 ఇష్టానుసారంగా బ్లాక్ మార్కెట్ చేశారు. మరి వ్యవసాయ మంత్రిగా ఆయన ఒక పెద్ద దండగా కావాలని ఎందుకు అడుగుతున్నాను నేను. మరి అలానే ఇక్కడ కింజరాపు రామ్మోహన్ నాయుడు ఏమని వచ్చాడు? మినిస్టర్ అయితే అయిపోయాడు, సెంట్రల్ మినిస్టర్ అయితే అయిపోయాడు. వచ్చి మన ప్రభుత్వంలో జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ ఆడబిడ్డైనా నేను శాంతం నన్ను మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వచ్చి ఈ బ్రిడ్జి నేను తెచ్చారంటే అలాంటి అబద్ధాలకు.